ఆ తర్వాత పద్దెనిమిది వందల తొంభైలో వివేకానంద చేసినది దేశమంతా పర్యటించారు ఆయన. ఆసేతు శీతాచలం పర్యటించారు. అచ్చం మనకి శంకర భగవత్పాదులు వారి వల్లనే వీరి జీవితం కనబడుతుంది అంతా కూడా పద్ధతిగా. ఆనాడు మన దేశంలో ఏర్పడిన అయోమయాలు తొలగించడం కోసం శంకర భగవత్పాదులు వారు అవతరిస్తే, ఇప్పుడు ప్రపంచమంతా అలముకున్న అయోమయాలు తొలగించడం కోసం వివేకానంద అవతరించారు. అందుకే భారతదేశంలో ఎప్పటికప్పుడు ఒక రివైవల్ చేయడం కోసం మహర్షులు వస్తూనే ఉంటారు. అదే ఆ దేశం యొక్క గొప్పతనం, ఆ ధర్మం యొక్క గొప్పతనం. ఇప్పుడు వివేకానంద పద్దెనిమిది వందల తొంభైలో దేశ పర్యటన చేశాడు. దేశం అంటే ఊరికి తిరగడం కాదు, అబ్జర్వేషన్. ఈ దేశాన్ని అనేక విధాలుగా పరిశీలించారు. ఆసేతు శీతాచలం అప్పటి కాలం మనం పరిశీలిస్తే విదేశీ పాలనలో ఉన్నాం. ఆ విదేశీ పాలనలో ఉన్నటువంటి దేశ పరిస్థితిని అంతటిని ఆకలింపు చేసుకుని ఆయన చిట్ట చివరికి పద్దెనిమిది వందల తొంభై, తొంభై ఒకటి, తొంభై రెండు, తొంభై మూడు అప్పటి వరకు సంచారమే. దేశమంతా అన్ని ప్రాంతాలు తిరిగారు. ఎడారి భూములు, పర్వత భూములు, పచ్చని నదీ తీరాలు, రకరకాల భాషలు ఉన్నటువంటి రాష్ట్రాలు అంతా సంచారం చేశారు. ఒకవైపు పాశ్చాత్య పాలన ప్రభావం, మరొక వైపు గొప్ప సంస్కృతి యొక్క ఔన్నత్యం, మరొక వైపు దీన్ని మర్చిపోయి బతుకుతున్నటువంటి భారతీయుల దౌర్భాగ్యం, అన్నింటినీ పరిశీలించాడు మహానుభావుడు. చిట్ట చివరికి కన్యాకుమారి దగ్గర ఆయన కూర్చున్నప్పుడు అక్కడ ధ్యానంలో ఉండగా అమ్మవారిని తలుచుకుంటూ ఈ దేశం కోసం కన్నీరు కార్చాడండి. బహుశా దేశం కోసం కన్నీరు కార్చగలిగే వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఆ మహానుభావుడు కంట నీరు వచ్చింది అప్పుడు. ఇప్పుడు మనం ఇంతవరకు వివేకానంద జీవితాన్ని పరిశీలిస్తే మొట్టమొదటిగా ఆయన చదివినది శాస్త్రములు. చిత్రం ఏంటంటే ఆ వయస్సుకే ఆయన అనేక శాస్త్రాల్లో పండితుడు. ఏది మన ప్రాచీన శాస్త్రముల యందు ఆధునిక విద్యల్లో కూడా చాలా పండితుడు. శాస్త్రాలు చదివాడు, తర్వాత గురువుని ఆశ్రయించాడు, తర్వాత దేశాన్ని చదివాడు. మూడు మూడింటిని చదివాడు మహానుభావుడు. శాస్త్రము, గురువు, దేశము. జ్ఞానం పుష్టి కావాలంటే ఇది కావాలండి. శాస్త్రాల ద్వారా వచ్చిన జ్ఞానాన్ని అనుభవంలోకి శిక్షణగా కావాలంటే చక్కటి గురువు కావాలి. అలాంటి అద్భుతమైన గురువు దొరికాడు ఆయనకి. మూడవది దేశాన్ని అధ్యయనం చేశాడు. ఈ మూడింటితో సంపాదించుకున్నటువంటి జ్ఞానము తన జీవిత లక్ష్యం ఏమిటి అనే దానికి ఒక స్పష్టమైన అవగాహనని, ఒక ఏం, ఒక టార్గెట్ ఆయనకు నిర్దేశించింది. అప్పుడు ఆయన కలిగిన భావాలు ఇది ఒకటి. పరమహంసను కలిసినప్పుడు ఆయన కలిగిన భావం, ఆయనను అబ్జర్వేషన్ చేయగా తెలుసుకున్న భావం, తన అనుభవంతో తెలుసుకున్న భావం ఏంటంటే భారతీయ సంస్కృతి, దీని ఔన్నత్యము, ఈ వేదాంతము ప్రపంచంలో ఏ జాతికి లేదు. యుగాల నాడే భారతదేశం ఆధ్యాత్మిక విషయంలో ఒక పరిపూర్ణతని సాధించింది. ఇది దేశమంతా తిరిగి వచ్చిన తర్వాత ఆయన కొన్ని కన్క్లూజన్స్కి వచ్చారండి. అవి ఒక నాలుగైదు విషయాలకు మనం చెప్పుకోవచ్చు. ఒకటి, ఈ దేశం ప్రాంతాలు వేరుగా ఉన్నాయి, రాష్ట్రాలుగా, అప్పటికి రాష్ట్ర విభజనలు ఇవేమీ లేవు మనకు, పరాయి పాలనలు ఉన్నాయి కానీ ప్రాంతాలు ఉన్నాయి కదా. ఒకటి తమిళనాడు అంటే తమిళ భాషా ప్రాంతం ఒకటి, తెలుగువారి ప్రాంతం ఒకటి, కన్నడ వాళ్ళ ప్రాంతం ఒకటి, ఉత్తరాది ప్రాంతాలు, మహారాష్ట్ర, ఆ పైన కూడా హిమాలయ ప్రాంతాలు. ఒకదానికి ఒకదానికి భౌగోళికంగా కూడా తేడాలు ఉన్నాయి, అంటే జాగ్రఫికల్గా కూడా తేడాలు ఉన్నాయి, భాషాపరంగా తేడాలు ఉన్నాయి, ఆచార వ్యవహారాల్లో తేడాలు ఉన్నాయి, ఆహార విహారాల్లో తేడా ఉన్నాయి, కట్టుబుట్టులో తేడా ఉన్నాయి. అంటే దేనికదే తేడా తేడాగా కనబడుతున్నా భారతదేశం అంతా కలిపి మళ్ళీ ఒకే సూత్రం కనబడుతుంది. అదే ఆశ్చర్యపోయాడే. అంటే భారతదేశంలో సమైక్యత సూత్రం మనకి ఏదో అడ్మినిస్ట్రేటివ్ పాలసీల్లో పొలిటికల్గా వచ్చినది కాదు, సహజంగా ఉంది ఆ దేశంలో. ఎక్కడికక్కడ భాష వేరు, ఆహార వ్యవహారాలు వేరు, ఆచార విహారాలు వేరు, ఇన్ని వేరువేరుగా ఉన్న అన్నిట్లో కలిపి ఏకత్వం ఎలా ఉంది? అదే ఆశ్చర్యపోయాడు. ఆ ఏకత్వం ఏమిటి? ఆ ఏకత్వం ఏమిటి? ఆ ఏకత్వం ఏమిటంటే ఈ భారతీయ సంస్కృతి అనబడే ఆధ్యాత్మిక సూత్రం. ఎక్కడో దక్షిణాదిలో ఉన్నటువంటి వాడు వాడు తమిళంలో రామకృష్ణ అంటే అక్కడెక్కడో హిమాలయ పర్వతంలో ఉన్నటువంటి వాడు అదే రామకృష్ణ అంటున్నాడు. ఒకే సంస్కృతి మొత్తం ఈ దేశమంతా ఏకత్వాన్ని కలుపుతూ ఇది భరతవర్షం, భరతఖండం అని ప్రాచీన కాలం నుంచి ఎవడైనా ఎక్కడైనా అదే అనుకుంటున్నాడు. మనం కూడా చూడండి, ఒక కలశం పెట్టుకుని గంగే యమునే కృష్ణ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి అంటాం. ఎక్కడ గంగా, ఎక్కడ కావేరి? ఆ కొసన గంగ, ఈ కొసన కావేరి, ఈ మధ్యలో నర్మదా సింధు గోదావరి సర్వ నదులు. అంటే ఈ భారతదేశం యొక్క సమగ్రతని ఒక కలశంలో ఆవాహన చేసుకుని దండం పెట్టుకునే భారతీయుడి సంస్కారానికి నమస్కారం చేసుకోవాలండి. ఈ దేశం యొక్క సమగ్ర తత్వాన్ని ఒక కలశంలో పెట్టుకుంటున్నాడంటే అక్కడే తెలుస్తున్నది. ఆ సమైక్యత సూత్రం ఒకటి పట్టుకున్నాడు. రెండు, భారతదేశం యొక్క ప్రాచీన ఔన్నత్యం ఎలాంటిదో చరిత్ర పరిశీలించినా గ్రంథాలు పరిశీలించినా తెలుస్తున్నది. చరిత్ర పరిశీలించినప్పటికి కూడా భారతదేశం అత్యంత శక్తివంతమైన, అందున సంపన్నమైన దేశం. మొన్న మొన్నటి కేరళలో మనకి స్వామివారి ఆలయంలో దొరికిన సంపద ఎంతండి? ఇలాంటి సంపద ఎంత ఉండేది, ఎంత దోచుకున్నారు. అలా సంపన్నమైన దేశం క్రమక్రమంగా దోచుకోబడింది పరాయి దాడుల్లో. పైగా ఇప్పుడు ఇంకో రకమైన ధోరణి కనబడింది భారతదేశంలో. అప్పటిగా అబ్జర్వ్ చేసిన భారతదేశపు సినేరియో ఎలా ఉండేది అప్పుడు పరిస్థితి అంటే, ఒకవైపు ఈ సంస్కృతిపై క్రమక్రమంగా గౌరవం సన్నగిల్లుతూ తాము పాలిస్తున్న తమని పాలిస్తున్న పరాయి వాళ్ళ సంస్కృతే గొప్పది అనేటువంటి భావనతో ఆత్మన్యూనత, ఇన్ఫీరియారిటీలోకి వెళ్ళిపోయినటువంటి భారత జాతి ఒకవైపు కనబడుతుంది. ఒకవైపు ఇప్పటికీ ఆ భావం పోలేదండి. ఇప్పటికీ మన కుర్రవాళ్లకు కూడా పరాయితనం మీద ఉన్న మహామోజు. మరి వాళ్లే పాలిస్తున్నప్పుడు ఉండకుండా ఏమవుతుంది? మనం దేనికి పనికిరానివని, పనికిరాని వారమని, మనకేం విజ్ఞానం లేనిదని, వాళ్లే అన్ని విధాల విజ్ఞానవంతులని, వాళ్ళు నాగరికులు అనే భావం కొందరు భారతీయుల్లో ఉన్నది. అలాంటి వాళ్ళు క్రమంగా ఈ సంస్కృతిని, దీని యొక్క పరంపరని, ఈ దేశ ఔన్నత్యాన్ని విస్మరించి బతికేస్తున్నారు.
వారిని చూసి వేదన కలిగింది. రెండో వైపు ఈ సంస్కృతిని సరైన సూత్రం అర్థం చేసుకోలేకుండా శాస్త్రం ఒకటి చెప్తే వీళ్ళ చాదస్తం వీళ్ళదై మరింత బిగుసుకుపోయినటువంటి సంకుచిత స్వభావాలను మరొక వైపు చూశాడు. మరొక వైపు ఈ దేశంలో ప్రాచీనంలో గౌరవించబడిన స్త్రీ జాతి క్రమక్రమక్రమంగా అణచివేయబడుతున్నది అనేది పరిశీలించాడు. అందుకు స్త్రీ జాతి, సామాన్యులు వీళ్ళందరూ కూడా సంస్కృతికి దూరం అయిపోతూ ఉండడం కూడా ఈ సంస్కృతి పతనానికి హేతువు. ఇది ఇన్ని రకాలుగా చూశాడు. మరొక వైపు పేదరికం, నిరక్షరాస్యత. ఈ మహానుభావుడి చిత్రం ఏంటంటే వెళ్ళిన ప్రతి చోట సామాన్యులతో కలిసి బ్రతికాడండి, సామాన్యులతో కలిసి తిరిగాడు, ఆకలి దప్పులు, బాధలు అన్నీ ఓర్చుకున్నాడు. ఇలా పరిశీలించాడు దేశాన్ని. ఇన్ని పరిశీలించి ఇలాంటి దేశానికి మళ్ళీ పూర్వవైభవం ఎప్పుడు వస్తుంది, ఆ ఋషులు ఇచ్చిన ఈ సంస్కృతిని మళ్ళీ ఎలాగ మనం సంపూర్ణంగా అర్థం చేసుకోగలం, మనం ఏం చేయాలని ఆలోచిస్తున్న దశ.